ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారత సైనిక శక్తిని ఆపరేషన్ సింధూర్ ప్రపంచానికి చాటి చెప్పిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సింగపూర్ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ దేశ ప్రభుత్వ ప్రతినిధులతో సమావేశమవుతారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట మంత్రివర్గ సమావేశం ఈరోజు జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరించేలా మంత్రివర్గ ఉపసంఘం పనిచేస్తోందని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. కాలానుగుణ వ్యాధుల నియంత్రణకు వైద్యశాఖ సన్నద్దంగా ఉండాలని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. భారత సైనిక శక్తిని ఆపరేషన్ సింధూర్ ప్రపంచానికి చాటి చెప్పిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురం రాజధానిని నిర్మించి 1000 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా తమిళనాడు అరియలూరు జిల్లాలో గత సాయంకాలం నిర్వహించిన ఆడి తిరువతిరై ఉత్సవాల ముగింపు వేడుకలో ప్రధానమంత్రి పాల్గొని చోళుల జ్ఞాపకార్థం స్మారక నాణాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రసంగిస్తూ చోళుల పాలన ప్రేరణతోనే వికసిత్ భారత్ కార్యక్రమం అమలవుతోందని అన్నారు. భారత్పై దాడికి పాల్పడే వారికి దేశం ఎలా సమాధానం చెబుతోందో ఆపరేషన్ సింధూర్ తెలియచేసిందని చెప్పారు. ప్రపంచం భారత్ శక్తిని అంగీకరించాల్సిన అవసరం ఏర్పడిందని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
आज का भारत अपनी सुरक्षा को सर्वोपरि रखता है। अभी ऑपरेशन सिंदूर के दौरान दुनिया ने देखा है, कोई अगर भारत की सुरक्षा और संप्रभुता पर हमला करता है तो भारत उसे कैसे जवाब देता है। ऑपरेशन सिंदूर ने दिखा दिया है कि भारत के दुश्मनों के लिए, आतंकवादियों के लिए अब कोई ठिकाना सुरक्षित नहीं है।
మరోవైపు మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా నిన్న దేశ ప్రజలనుద్దేశించి ప్రధానమంత్రి పలు అంశాలపై ప్రసంగించారు. దేశమంతా ఒకే ఆలోచనతో ఐకమత్యంగా ముందుకు వెళితే దేనినైనా సాకారం చేసుకోవచ్చని, స్వచ్ఛ భారత్ ఉద్యమం అందుకు ఉదాహరణగా నిలుస్తుందని పేర్కొన్నారు. కాగా మన్ కీ బాత్ 124వ సంచికపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన కొనసాగుతోంది. పర్యటనలో భాగంగా ఈరోజు ఆ దేశ ప్రభుత్వ ప్రతినిధులతో సహా పలు సంస్థల అధిపతులతో సమావేశమవుతారు. ఈ సందర్భంగా నగరాల అభివృద్ది, క్రీడలు, పోర్టు ఆధారిత సంస్థలపై వారితో చర్చిస్తారు. సింగపూర్ వాణిజ్య, పరిశమల శాఖ మంత్రి డాక్టర్ టాన్సీ లెంగ్తో ముఖ్యమంత్రి సమావేశమవుతారు. మధ్యాహ్నం సింగపూర్ క్రీడా పాఠశాలను సందర్శించి ఆంధ్రప్రదేశ్లో క్రీడల అభివృద్ది, ప్రణాళికలు అనుసంధానించే అంశంపై చర్చిస్తారు. సాయంకాలం ఆంధ్రప్రదేశ్ సింగపూర్ బిజినెస్ ఫోరం నిర్వహించే రోడ్ షోకు హాజరవుతారు. సింగపూర్ అంతర్జాతీయ పెట్టుబడిదారుల సమక్షంలో రాష్ట అభివృద్ది ప్రణాళికలపై ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. కాగా నిన్న ప్రవాసాంధ్రుల ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు డయాస్పోరా కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని మాట్లాడుతూ,
రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేరుగా సింగపూర్కు వచ్చి నాకు రాజధాని లేదు, నాకు ఫ్రీగా మాస్టర్ ప్లాన్ డీటెయిల్స్ తయారు చేయమని ఆ రోజు అడిగితే సెంట్రల్ కేబినెట్ తీసుకెళ్లి ఆ రోజున్న ప్రధానమంత్రి లీ గారు అయితే ఇమ్మీడియట్ గా మాస్టర్ ప్లాన్ ఫ్రీగా తయారు చేస్తామని చేసి పెట్టిన దేశం సింగపూర్ దేశం. ప్రతిష్ట పోతే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని సింగపూర్ గవర్నమెంట్ కూడా చెప్పి మళ్లీ రికార్డు స్ట్రైటన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పర్యటనకు వచ్చాను.
తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట మంత్రివర్గ సమావేశం ఈరోజు జరగనుంది. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుపై చర్చించే అవకాశముందని అధికారులు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లు, యూరియా ఎరువుల లభ్యత, రేషన్ కార్డులు, జిల్లాల్లో మంత్రుల పర్యటనల్లో పరిశీలించిన అంశాలపై మంత్రివర్గం చర్చించనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరించేలా మంత్రివర్గ ఉపసంఘం పనిచేస్తుందని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. విశాఖపట్నంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏడాది పాలనలో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలపై కరపత్రాలను పంపిణీ చేశారు. త్వరలో ఫ్రీ హోల్డ్ భూములు, ఇనాం భూములతో సహా అనేక భూ సమస్యలకు పరిష్కారం చూపుతామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
అత్యధికంగా ఈ రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయంటే రెవెన్యూ సమస్య. దాంట్లో కొన్ని డూయబుల్ ఉన్నాయి, కొన్ని నాన్ డూయబుల్ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో అన్సెటిల్డ్ ఎస్టేట్ విలేజెస్ ఒక 70 దాకా ఉన్నాయి. ఫ్రీ హోల్డ్ అవ్వచ్చు, ఎస్టేట్ భూములు అవ్వచ్చు, ఇనాం భూములు అవ్వచ్చు. దాని మీద అన్ని అధ్యయనం చేస్తాను. సో ఇవన్నీ కూడా జిఎంలో డిసైడ్ చేసి తప్పకుండా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా కూడా అది తెలుసుకుని పరిష్కరించే దిశగా ఈ నాయకత్వం అంతా కూడా ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి ఒక మంచి సుపరిపాలన ఈ రాష్ట్రంలో ఉంది.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఈ రోజు నుంచి లోక్సభలో, రేపటి నుంచి రాజ్యసభలో పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ అంశాలపై చర్చ జరగనుంది. ఈ అంశంపై ఉభయ సభల్లో చర్చకుగాను 16 గంటల సమయం కేటాయించారు. ఉగ్రవాద వ్యతిరేక పోరులో భారత్ వైఖరిని కేంద్ర ప్రభుత్వం మరోసారి తెలియచేయనుంది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్లో భవిష్యత్తు అవసరాల దృష్ట్యా నూతనంగా నిర్మించిన 11 ప్రాజెక్టులను భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ నారాయణన్ ఈరోజు ప్రారంభిస్తారు. ఈ నెల 30న నైసార్ ఉపగ్రహ ప్రయోగం చేపట్టనుండటంతో ఆయన ఈరోజు షార్కు రానున్నారని ఇస్రో అధికారులు వెల్లడించారు. కాలానుగుణ వ్యాధుల నియంత్రణకు వైద్యశాఖ సన్నద్దంగా ఉండాలని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ది పనుల పురోగతిపై ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో కలిసి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఔషధాలు, అవసరమైన వైద్య సిబ్బంది అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను వేగవంతం చేసేందుకు చర్యలు తీసుకోవాలని, ఇసుక సరఫరాలో ఆటంకాలు లేకుండా చూడాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఇంగ్లాండ్లోని మాంచెస్టర్ వేదికగా భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భాగంగా భారత్ రెండవ ఇన్నింగ్స్లో నాలుగవ మ్యాచ్ను డ్రాగా ముగించింది. భారత్ రెండో ఇన్నింగ్స్లో 143 ఓవర్లకు గాను 4 వికెట్ల నష్టానికి 425 పరుగులు చేసింది. కాగా తొలి ఇన్నింగ్స్లో భారత జట్టు 358, ఇంగ్లాండ్ జట్టు 669 పరుగులు చేశాయి. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, యానాం దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి, పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ.
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత సైనిక శక్తిని ఆపరేషన్ సింధూర్ ప్రపంచానికి చాటి చెప్పిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సింగపూర్ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ దేశ ప్రభుత్వ ప్రతినిధులతో సమావేశమవుతారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట మంత్రివర్గ సమావేశం ఈరోజు జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరించేలా మంత్రివర్గ ఉపసంఘం పనిచేస్తోందని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. కాలానుగుణ వ్యాధుల నియంత్రణకు వైద్యశాఖ సన్నద్దంగా ఉండాలని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.